తెలంగాణలో ఎన్నికల కమిషనర్ పోస్టు ఖాళీ అయింది. తన పదవీ కాలం ముగియడంతో పార్థసారథి ఎస్ఈసీ కార్యాలయానికి రాలేదు. అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని పొలిటికల్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఇందులో భాగంగా తన పదవీ కాలాన్ని మరో ఏడాది పాటు పొడిగించాలని పార్థసారథి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ తొమ్మిదిన ఎస్ఈసీగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ ఎనిమిదితో పార్థసారథి పదవీ కాలం పూర్తి చేసుకున్నారు. అయితే పార్థసారథి పదవీ కాలాన్ని పొడిగిస్తారా లేక ఆ స్థానంలో కొత్త వారిని నియమిస్తారా అనే అంశంపై ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఎస్ఈసీ పదవి కోసం పలువురు రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్లు లాబింగ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. తెలంగాణలో ఎన్నికల కమిషనర్ పోస్టు ఖాళీ అయింది. తన పదవీ కాలం ముగియడంతో పార్థసారథి ఎస్ఈసీ కార్యాలయానికి రాలేదు. అయితే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలుంటాయని పొలిటికల్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఇందులో భాగంగానే తన పదవీ కాలాన్ని మరో ఏడాది పాటు పొడిగించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రెండు వేల ఇరవై సెప్టెంబర్ తొమ్మిదిన ఎస్ఈసీ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదితో ఆయన పదవీకాలం పూర్తి కానుంది. అయితే పార్థసారథి పదవీకాలాన్ని పొడిగిస్తారా లేక ఆ స్థానంలో కొత్త వారిని నియమిస్తారా అనే అంశంపై ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఎస్ఈసీ పదవి కోసం పలువురు రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ లాబింగ్ చేస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది.